సమాజానికి ప్రజలకు ఉపయోగపడే పనులు, ప్రజల మేల్కొల్పే పనులు చేసే ప్రతి వారికి అవార్డు ప్రకటిస్తారు. దాంట్లో భాగంగా గద్దరన్న ఖచ్చితంగా అవార్డు రావాల్సి ఉండే, కానీ ఈ మతతత్వ పార్టీ, మతాల మధ్య కులాల మధ్య చిచ్చు పెట్టే పార్టీ, నిజంగా ఒక కేంద్ర మంత్రి బండి సంజయ్ మాటలు మాట్లాడడం నిజంగా నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఒక యుద్ధ నౌక gaddar గారికి ఖచ్చితంగా అవార్డు రావాల్సి ఉండే, కానీ దాన్ని సొంత ప్రయోజనాలు మా పార్టీ మా కార్యకర్త మీద మాట్లాడిండు, మా కార్యకర్త మీద పాడిండని ఒక దురుద్దేశంతో ఇలా అవార్డులు అనేది ప్రభుత్వాలు ఇవ్వాలి, పార్టీలు కాదు. కేంద్రంలో ఉన్న ప్రభుత్వం అవార్డులు ప్రకటిస్తే ప్రజా శ్రేయస్సు కోసం ప్రజలకు ఎవరైతే ఉపయోగపడతారో, ప్రజలకు ఎవరైతే ప్రయోజకంగా పనిచేస్తారో వాళ్ళకు అవార్డులు ఇవ్వాలి. కానీ ఇలా bjp ప్రభుత్వం పూర్తిగా వాళ్ళ పార్టీ కార్యకర్తలకు వాళ్ళకు సంబంధించిన వాళ్ళకే ఇచ్చుకోవాలనే ధోరణి మాట్లాడిన దాన్ని బండి సంజయ్ మాటలను తీవ్రంగానే ఖండిస్తున్నాం.